నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరం బాగుండాలని బాగుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరు టూ త్రీ డేస్ నుంచి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ చూస్తూ ఉన్నారు కదా. ఈ రోజు అయితే నేను ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాం. ఇప్పటివరకు అయితే కొన్ని రీల్స్ చేశాను, కొన్ని చాలా రీల్స్ చేశాను, ఇంకా చేసి చేసి అలసిపోయాను. ఈవినింగ్ ఇంకా నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ ఎలా నడుస్తుందో చూద్దాము. ఇంకా ఇంకా ఈవినింగ్ వంట చేయాలి, ఇంకా అన్ని చాలా వంట రూమ్లోకి వెళ్తే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా ఆడవాళ్ళకి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా కాసేపు ఇక్కడే నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అయిపోయింది రీల్స్ చేయడం వల్ల. ఇంకా నెక్స్ట్ పని ఏంటి వంట రూమ్లోకి వెళ్తే తెలుస్తుంది. పద వెళ్దాం వంట రూమ్లోకి. కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి అయితే టీ తాగేస్తాను. ఇంకా టీ తాగేసి వంట స్టార్ట్ చేసి నెక్స్ట్ మన లైఫ్ అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే బౌల్ అనేది తోమేసేసుకున్నాను. ఇంకా కొంచెం అవన్నీ నీట్గా ఉంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది వంట చేయడానికి. ఇప్పుడు టీ అయితే పెట్టేసుకుంటా ఫస్ట్. ఇంకా స్ట్రాంగ్ అయితే టీ అయితే పెట్టుకున్నాను. కాసేపు అయితే టీ తాగేసి రిలాక్స్ అవుతాను. ఓకే, వంటకైతే రెడీ చేస్తున్నానండి. ఇంకా చికెన్ తెచ్చారు మా వారు, ఇంకా చికెన్ అయితే వండాలి. ఇంకా దానికి కాంబినేషన్ అయితే బగారా ఇష్టపడతారు ఇంట్లో, ఇంకా బగారా కూడా వండుతాను. చికెన్ అయితే పలుచుకులు చేయడానికి అయితే పచ్చిమిరపకాయలు అయితే దంచుతున్నాను. ఇలా నా కూరగాయలన్నీ కట్ చేసుకుని రెడీగా వంట చేస్తే మాత్రం వంట కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే వంట చేసే ముందు అయితే ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా వంట కూడా రెడీ అయిపోతుంది ఫాస్ట్గా. ఇంకా చికెన్ అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. కొద్దిగా రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాజీరా, రెండు లవంగాలు అయితే వేసాను అందులో పోపుకి. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంకా చికెన్ తెచ్చానని చెప్పాను కదా, చికెన్ అయితే కడిగేస్తున్నా. ఇంకా ఉల్లిగడ్డ అయితే మంచిగా వేగిపోయింది. అలా కొద్దిగా పసుపు, అల్లం ఉల్లిగడ్డ వేసాను. చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ బగారాకైతే పోపు వేస్తున్నాను. బగారా ఉంటుందని చెప్పాను కదా, ఆల్రెడీ కొన్ని గరం మసాలా అయితే ఇందులో వేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి అయినాక ఇక ఉల్లిగడ్డ కూడా వేసాను. ఉల్లిగడ్డ అయితే అయిపోయింది మంచిగా, అందులో ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా అన్నీ మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి. కొద్దిగా అల్లం ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను.
కొంచెం ఇది పచ్చి వాసన వెళ్ళే వరకు కొద్దిగా ఫ్రై కానిద్దాము. ఇంకా ఎసరైతే వేస్తున్నాను. నేనైతే ఏం బియ్యం కొలవను, అందాతోనైతే పోసేస్తాను. నాకు తెలిసిపోతుంది ఎన్ని వాటర్ పోయాలో బియ్యానికి అయితే. ఓకే, ఇంకా ఇందులో అయితే సరిపడేంత ఉప్పు అయితే వేసాను. ఇంకా చికెన్ కూడా మంచిగా నూనెలో ఉడికిపోయింది. ఇందులో ఉప్పు కారం అయితే వేసాము. ఇంకా పల్చి పులుసుకి అయితే చింతపండు అయితే పిసుకుతున్నాం. చింతపండు మంచిగా నానింది. ఇంకా ఎసరైతే వచ్చేసింది. ఇంకా బియ్యం వేస్తున్నా ఇందులో. పులుసు అన్నాం కదా, ఇందులో అయితే పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా అయితే కొత్తిమీర కూడా వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ, తగినంత ఉప్పు వేస్తున్నాను. చికెన్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేస్తున్నాను, కొద్దిగా గరం మసాలా. చికెన్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. వావ్! ఇక్కడ బగారా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పల్చి పులుసు అయితే వేస్తున్నాను చెప్పాను కదా, ఇంకా పల్చి పులుసుకి అయితే పోపు పెట్టేస్తున్నాను. అయితే వంట రెడీ అయిపోయింది. Yummy yummy chicken, wow smell అయితే అదిరిపోయింది. ఇంక ఇక్కడ బగారా, ఇంకా విత్ కాంబినేషన్ పల్చి పులుసు, ఎమ్మి ఎమ్మి పల్చి పులుసు. ఇంకా మా డిన్నర్ అయితే అవుతుంది ఈరోజు, బగారా విత్ చికెన్. ఇంకా మా సార్ అయితే వచ్చేసారు. ఇంకా మా డిన్నర్ అయితే మేము చేస్తున్నాం. ఓకే, నా ఈవినింగ్ వ్లాగ్ అయితే చూసారు కదా, ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా please do like, share, comment, subscribe Bujji'skishan Channel. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.